ఫుడ్ కూడా టైంకి వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయచ్చు లేకపోవల బ్రేక్ఫాస్ట్ కానీ చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారా పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమన్నా స్నాక్స్ ఏమైనా చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి వాళ్ళు పడుకోవడానికి ఇంటి దానికి ఏమన్నా ఉంటే కూడా దుప్పట్టు చూసుకొని ఏదైనా వాళ్ళే ఉంటే వాళ్ళకి మొబైల్ ఛార్జింగ్ పెట్టి ఏం చేయడానికి తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు చేయాలి ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలనో తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరికి కావాలని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లో ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్ చేయండి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇలా అర్థం కాకుండా ఉన్నారనుకో ప్రబ్లమ్ అవుదిలnder కూడా shelter home లాక ఉండడానికి ఏదన్నా చేయండి. ఎక్కడైనా ఒక కమ్యూనిటీ shelter home లాక అక్కడ ఉండి భోజనాలకు వాళ్లకు కనీసం బాత్ రూమ్లు ఇవి అవి వాళ్ళకి పాట ప్రెజర్లు ఉంటారు ఇక్కడికడేదన్నా ఉంటే ఇమిడియట్ గా తీసుకోని ఐలా ఆఫీస్లెమన్నా ఫెసిలిటీస్ ఉన్నాయా కమ్యూనిటీ హాల్ ఉంటే కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమిడియట్ గా తీసుకోని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకుచ్చి పెట్టాలి. దానం గుడి చారై సచా